మన్మోహన్ మృతిపైన సంతాపం తెలిపారు సిపిఐ సీనియర్ నేత నారాయణ. యూపీఏ హయాంలో పదేళ్ల పాటు ప్రధానిగా మన్మోహన్ సింగ్ దేశానికి సేవలు అందించారని, కొల్లేరు ప్రక్షాళన విషయంలో ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు ఒకసారి కలిశానని, కాలుష్యంపై శ్రద్ధ చూపినందుకు తనను అభినందించారని గుర్తు చేసుకున్నారు. మన్మోహన్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు సిపిఐ నారాయణ. తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా మన్మోహన్ మృతికి సంతాపం తెలిపారు.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం పట్ల సిపిఐ ప్రగాఢ సంతాపం తెలియజేస్తా ఉంది. ఆయన సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండన, ఆర్థిక శాస్త్రవేత్తగా ఆయన పేరు పోసిన, పది సంవత్సరాల పాటు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్న ఆయన ఎప్పుడు ప్రతి ఇష్యూని రాజకీయం చేయకుండా ఇష్యూని ఇష్యూగా చూసినటువంటి వ్యక్తి. ఒక విధంగా చెప్పాలంటే సింపుల్ సిటీ ఆదర్శవంతమైన వాడు, అన్ని రాజకీయ పార్టీల యొక్క అభిప్రాయాలని మన్నించేవాడు, ప్రేమించేవాడు, ప్రజాస్వామ్యం పట్ల మంచి భక్తి ఉన్నవాడు. అట్లాగే ఎకానమీ డీజీ జీడిపి గ్రోత్ పెరగాలని చెప్పేసి అని ten to eleven percent twelve percent దాకా తీసుకోవాలని చెప్పేసి అని చాలా కోరుకున్నాడు. అలాంటి భారతదేశ అభివృద్ధి కోసం తపన పడినటువంటి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం పట్ల ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం.
దేశంలోనే ప్రజాస్వామ్య వ్యవస్థకు అత్యున్నతమైన పార్లమెంటులో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పార్లమెంట్ సభ్యులుగా అడుగుపెట్టాం. పార్లమెంటు సభ్యులంగా వారి దగ్గర నుంచి ఎంతో నేర్చుకోవడమే కాకుండా తెలంగాణ సాధనకు సంబంధించిన ఉద్యమంలో వారు చూపెట్టిన మార్గదర్శకత్వం ఈరోజు తెలంగాణ సాధనకు ఉపయోగపడ్డది. ప్రజాస్వామ్యము పార్లమెంటు వేదిక మాత్రమే పరిమితం కాకుండా మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక సంస్కరణ లోపల ప్రధాని పివి నరసింహారావు గారికి సన్నిహితంగా ఉన్నటువంటి ఒక సంస్కరణవేత్త. అంతేకాక భారతదేశంలో యూపీఏ కాలంలో రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు లోపల ఉపాధి హామీ పథకంతో పాటుగా విద్యా హక్కు, రైట్ ఇన్ఫర్మేషన్, భూసేకరణ యాక్ట్ ఇట్లా అనేకమైన చారిత్రాత్మక చట్టాలు తెచ్చినటువంటి మన్మోహన్ సింగ్ గారు మృతి పట్ల తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం.